ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. నాలుగు ఎక్కువగా ఉన్నారు, చేయండి. చెప్పండి, అన్ని చోట్ల గ్రావిటీ. కిషోర్, కిషోర్, బ్రేక్ చూడు.
మహారాజ ప్రస్తరోమ మహారాజ.
మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద, గోవింద. మాంగళ్యం అనేటువంటిది, మంగళదేవత అనేటువంటిది అందరికీ అభ్యుదయాన్ని ఇస్తుంది. లోక రక్షణ హేతుగా అని చెప్పి స్వామివారు కళ్యాణ సంకల్పాన్ని చేస్తూ అమ్మవారికి అర్చకుల దృష్ట్యా మహామాంగళ్య సమర్పణ చేస్తూ ఉన్నారు. తిరు కళ్యాణ మహోత్సవం అర్చక సహకారంతో రామచంద్ర స్వామి సీతమ్మ వారికి మహామాంగళ్య ప్రదానం చేస్తూ ఉన్నారు. సమస్త లోకములకు కూడా తుష్టి పుష్టి అభ్యుదయం ఉత్తరోత్తరంగా లభించేటువంటిది. చేతం సోమ విలోక్యంతం మహర్షీణాం సుఖావహ. సమస్త లోకముల్లో అంటే మహర్షులకు కూడా రామచంద్ర ప్రభువు ఈ యొక్క పూర్ణ చంద్రుడు ఉండేటువంటి చతుర్దశి అర్ధరాత్రి రోజున ఈ కళ్యాణ మహోత్సవం చేస్తూ ఉన్నాడు. యథా ప్రహ్లాదన చంద్ర, చంద్రుడు లోకాన్నంతా కూడా ఆనంద పారవస్యంలో ముంచెత్తుతూ ఉంటాడు. అందుకని ఈ ఒంటిమిట్టలో అనాదిగా చంద్రుని సాక్షిగా రామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహింపబడుతూ ఉంటుంది. పున్నమ వెలుగులలో ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తించి మంగళసూత్ర ధారణం చేశారు. ఆ మహామంగళ్య ధారిణేషు అమ్మవారి యొక్క ఆ శిరస్సుపై ప్రోక్షణ చేసేటువంటి జలము మనందరిపై పడాలి, సీతమ్మ వారు యొక్క అనుగ్రహం మనకు కలగాలి అని ప్రార్థిస్తాము. ఎందుకంటే శ్రేయసి, ఆమె శ్రేయస్సుని కలిగిస్తుంది. కరుణామివ రూపిణి, రామచంద్ర ప్రభు యొక్క కరుణను పంపించేటువంటి దివ్య స్వరూపిణి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయామి తత్తే భవతు మంగళం. ఋతవత్సాగరాద్వీపా వేదా లోకాదిశస్యతే. ధరారమణ గోవింద, ధాత్రీవరద గోవింద, మేదినీవరద గోవింద. స్వామివారికి మహా మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ అయిన తర్వాత అక్షతారోపణం జరుగుతుంది. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే సర్వస కుంద ప్రసూనాయితాః.